బావా మరదళ్ళ పాట పాడతానా వినండి. అల్లు మల్లూరి కాడ కల్లు దుకుణాల కాడ, అల్లు మల్లూరి కాడ కల్లు దుకుణాల కాడ, మన మాటలు కలిసెనమ్మ మరదల మంగమ్మ సెలో, మన మాటలు కలిసెనమ్మ మరదల మంగమ్మ సెలో.
మల్లు మల్లూరి కాడ కళ్ళు దుకుణాల కాడ, వల్లు మల్లూరి కాడ కళ్ళు దుకుణాల కాడ, మర మాటలు గలిచనమ్మ మరదల మంగమ్మ సెలో, మర మాటలు గలిచనమ్మ మంగ మంగమ్మ సెలో.
ఒక రూపాయి సూరెంటారాను ఓకు సుట్టాకులు అడగబోకు, సూరెంటారాను ఓకు సుట్టాకులు అడగబోకు, సుశినిందలు పెడుదురయ్య బావా మన లోకిశాల, సుశినిందలు పెడుదురయ్య బావా మన లోకిశాల.
సూరంటారాను ఓకు సుట్టాకులడగబోకు, సూరంటారాను ఓకు సుట్టాకులడగబోకు, సుసినిందలు వెడుదురయ్య బావా మనలో ఈశాల, సుసినిందలు వెడుదురయ్య బావా మనలో ఈశాల.
కట్టెంటారాను ఓకు కనుసైగలు చెయ్యబోకు, కట్టెంటారాను ఓకు కనుసైగలు చెయ్యబోకు, కనినిందలు గడుదురయ్య బావా మన లోకిశాల, కనినిందలు గడుదురయ్య బావా మన లోకిశాల.
కట్టెంటారాను ఓకు కనుసైగలు చెయ్యబోకు, కట్టెంటారాను ఓకు కనుసైగలు చెయ్యబోకు, వరనిందలు వెడుదురయ్య బావా మనలో ఈశాల, కని నిందలు వెడుదురయ్య బావా మనలో ఈశాల.
ఒక రూపాయి పట్టుకొని వనరంగం నేను పోతే, ఒక రూపాయి పట్టుకొని వనరంగం నేను పోతే, ఒక రూపాయి జల్లదాయ వనరంగం భంగమాయ, ఒక రూపాయి జల్లదాయ వనరంగం భంగమాయ.
ఒక రూపాయి పట్టుకొని వల రంగం నేను పోతే, ఒక రూపాయి పట్టుకొని వల రంగం నేను పోతే, ఒక రూపాయి జల్లదా యవన రంగం భంగమాయే, ఒక రూపాయి జల్లదా యవన రంగం భంగమాయే.
లైక్ చేయండి, ఎట్టుందో కామెంట్ చేయండి.